భారత జట్టు ఆస్ట్రేలియాతో 5 టెస్ట్ మ్యాచ్‌లు ఆడింది కదా! అయితే మొదటగా న్యూజిలాండ్ చేతుల్లో క్లీన్ స్వీప్ అవ్వడం, ఆ తర్వాత ఆస్ట్రేలియా చేతుల్లో కూడా భారత జట్టు ఆశించినంత మేర రాణించలేకపోవడం, ఇవన్నీ కూడా భారత జట్టుని, భారత జట్టు అభిమానుల్ని, సీనియర్ ఆటగాళ్ళని చాలా ఎక్కువ ఇబ్బంది పెట్టింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరూ కూడా ఆశించినంత మేర ప్రదర్శన లేకపోవటం, రోహిత్ శర్మ కెప్టెన్సీ తప్పులు, విరాట్ కోహ్లీ ఫామ్ లేమి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి. ఈ క్రమంలో భారత జట్టు ఓటమి పాలవడానికి ప్రధానమైన కారణం కోహ్లీ, రోహిత్ అంటూ చాలామంది తప్పుపట్టారు. కానీ వాటన్నిటిని కూడా కొట్టి పడేశాడు భారత జట్టు సూపర్ డూపర్ స్టార్ మాజీ ఆల్రౌండర్ అయిన యువరాజ్ సింగ్. అయితే యువరాజ్ సింగ్ ఈ ఇద్దరు ఆటగాళ్లకు మద్దతుగా నిలవడమే కాకుండా, ఈ ఇద్దరు ఆటగాళ్ల ఆట గురించి ఎవరైనా విమర్శిస్తే అది అస్సలు కరెక్ట్ కాదు అంటూ పేర్కొన్నాడు. గత ఐదారేళ్లలో టీమిండియా ఏం సాధించిందో చూసాం. ఆస్ట్రేలియాలో బ్యాక్ టు బ్యాక్ వరుస విజయాలు సాధించారు. ఏ జట్టు కూడా ఇలాంటి విజయాల్ని సాధించినట్టు నాకు గుర్తులేదు. చాలామంది కోహ్లీ, రోహిత్ని విమర్శిస్తున్నారు. గతంలో వాళ్ళు ఎలాంటి విజయాలు సాధించాలో ప్రజలు మర్చిపోయారా? ప్రస్తుత క్రికెట్లో వారిద్దరు గొప్ప క్రికెటర్లు. మనకంటే కూడా వాళ్లే ఈ ఓటమి ఎక్కువగా బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళని మనం ఓదార్చాలే తప్ప పుండు మీద కారం జల్లి ఇంకాస్త వాళ్ళని రెచ్చగొట్టకూడదు. టీమిండియా ఖచ్చితంగా పుంజుకుంటుందనేది నేను నమ్ముతాను. కోచ్గా గంభీర్, సెలెక్టర్గా అజిత్, ఇంకా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ప్రస్తుతం క్రికెట్లో అద్భుతమైన వాళ్లే. బెస్ట్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు. భారత్ భవిష్యత్ క్రికెట్ ఏంటనేది వాళ్ళకి చాలా స్పష్టమైన అంచనా ఉంది. దయచేసి వాళ్ళని విమర్శించకండి. ఎందుకనంటే రోహిత్, కోహ్లీ భారత క్రికెట్కు ఒక స్తంభాల్లాగా నిలిచారు. ఇక ఈ విషయం బీసీసీఐతో, జైషాతో కూడా నేను గతంలో చర్చించాను. భారత జట్టు ముందుకు సాగడానికి ఉత్తమమైన మార్గం ఏంటో వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారు అంటూ ఇక యువరాజ్ సింగ్ భారత జట్టుతో పాటుగా సీనియర్ ఆటగాళ్లకి మద్దతుగా నిలిచాడు.